ఇప్పుడు ప్రపంచమంతా అమెరికా చెరలో ఉన్న వెనిజులా అధ్యక్షుడు మదురో గురించే మాట్లాడుకుంటున్నారు. మొన్నటిదాకా అధ్యక్ష హోదాలో గౌరవం అందుకున్న మదురో ఇప్పుడు న్యూయార్క్ భూతల నరకం బ్రుక్లిన్ జైల్లో ఖైదీగా ఉన్నారు. ఆయన అక్కడి నుంచి బయటపడే మార్గం ఉందా అనేది ఇప్పుడు ప్రశ్న. మదురో, ఆయన భార్య సిలియో ఫ్లోర్స్ పై అమెరికా డ్రగ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం నార్కో టెర్రరిజం కేసు నమోదు చేసింది. అమెరికా కోర్టుల్లో తాను నిర్దోషిని నిరూపించుకోవడం కష్టం మాత్రమే కాదు, దాదాపు అసంభవం. ఈ అమెరికా ఫెడరల్ కోర్టుకు ట్రంప్ ప్రభుత్వం ఎలాగైనా సరే బలమైన సాక్ష్యాలు సమర్పిస్తోంది. కాబట్టి నేరం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా శిక్ష తప్పించుకోవడం చాలా కష్టం. మరణశిక్ష పడకపోవచ్చు, కానీ జీవిత ఖైదే పడొచ్చంటున్నారు నిపుణులు. ఇక రెండో మార్గం రాజకీయ ఒత్తిళ్లు, దౌత్య చర్యలు. వెనిజులా తాత్కాలిక ప్రభుత్వం లేదంటే దాని మిత్ర దేశాలు అమెరికాపై ఒత్తిడి తెచ్చి మదురో విడుదల కోసం ప్రయత్నించవచ్చు. మూడో మార్గం అమెరికా వెనిజులా మధ్య రాజకీయ లేదా వ్యూహాత్మక ఒప్పందం కుదరడం. అప్పుడు ఆయన విడుదలకు అవకాశం ఉంటుంది. మూడు ఆప్షన్లలో మూడో దానికే ఎక్కువ అవకాశం ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. మదురోకు అత్యంత విశ్వసనీయురాలైన డెల్సీ రోడ్రిగ్జ్ ప్రస్తుతానికి వెనిజులా అధ్యక్ష బాధ్యతలు చేపట్టారు. ఆమెకు అమెరికా చమురు పరిశ్రమలోని రిపబ్లికన్లతోనూ అలాగే వాల్ స్ట్రీట్ తోనూ మంచి సంబంధాలే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆమె తలుచుకుంటే డీల్ కుదిరే అవకాశం ఉంది. ఇక ఒక దేశాధినేతను మరొక దేశం సైనిక చర్య ద్వారా పట్టుకోవడం అంతర్జాతీయ చట్టానికి విరుద్ధం. అయితే అమెరికా దృష్టిలో ఇది తమ దేశానికి సంబంధించిన భద్రతా చర్య. ఇదే విషయంపై ఫెడరల్ కోర్టుల్లో ట్రంప్ సర్కార్ వాదనలు వినిపించొచ్చు. కానీ అంతర్జాతీయ చట్టం ప్రకారం ఇది ఆ దేశ సార్వభౌమాధికార ఉల్లంఘన, అక్రమ అరెస్టే అవుతుందని నిపుణులు చెప్తున్నారు. మదురో అక్రమ అరెస్ట్కు మద్దతు కంటే ఆందోళనే ఎక్కువగా వ్యక్తమవుతోంది. అమెరికా చర్యను యూరోపియన్ యూనియన్ ఖండించింది. U K think tank Chatham House ఇలాంటి చర్యలకు అంతర్జాతీయ చట్టంలో ఎలాంటి న్యాయబద్ధత లేదని స్పష్టంగా పేర్కొంది. కాబట్టి అమెరికా సైనిక చర్య అంతర్జాతీయ చట్టాల ఉల్లంఘన కిందకే వస్తుంది. అయితే యుఎన్ చార్టర్ ప్రకారం ఒక దేశం మరొక దేశంపై సైనిక చర్య తీసుకోవడానికి భద్రతా మండలి అనుమతి అవసరం. కానీ ట్రంప్ అలాంటి అనుమతులు తీసుకోకుండానే వెనిజులా అధ్యక్షుణ్ణి బంధించారు.